కరూర్లో తమిళగ వెట్రి కలగం టీవీకే అధినేత విజయ్ నిర్వహించిన ర్యాలీ తీవ్ర విషాదం నింపింది. శనివారం రాత్రి 7:30 ప్రాంతంలో తొక్కిసలాట జరిగి అనేక మంది మరణించారు. మృతుల్లో 8 మంది పిల్లలు, 16 మంది మహిళలు ఉన్నట్లు తమిళనాడు ప్రభుత్వం ప్రకటించింది. 50 మందికి పైగా చికిత్స పొందుతున్నట్లు తెలిపింది. వారిలో 20 మంది పరిస్థితి విషమంగా ఉన్నట్లు తమిళనాడు ప్రభుత్వం వెల్లడించింది. తమిళనాడులో ఇటీవలి కాలంలో జరిగిన అత్యంత విషాదకరణ ఘటనల్లో ఇదొకటిగా నిలిచింది. రోడ్ షోకు కేవలం 10,000 మంది వస్తారని టీవీకే అంచనా వేయగా అంతకు ఎన్నో రేట్లు ఎక్కువగా రావటంతో పాటు విజయ్ 6 గంటలు ఆలస్యంగా కరూరుకు చేరుకోవటం ప్రమాదానికి ప్రధాన కారణమని తెలుస్తోంది. విజయ్ చేరుకునే సమయానికే అభిమానులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో గుమికూడారు. రాత్రి 7:30 సమయంలో విజయ్ ప్రచార వాహనం ఎక్కి ప్రసంగిస్తుండగా తొక్కిసలాట ప్రారంభమైంది. విజయ్ తన ప్రసంగాన్ని ఆపి తన వాహనంలోని నీళ్ల సీసాలను బాధితులకు అందించారు. ఇసుకేస్తే రాలనంత జనం తరలిరావటంతో అతి కష్టం మీద ఘటనా స్థలానికి చేరుకున్న అంబులెన్సుల్లో బాధితులను ఆసుపత్రులకు తరలించారు. కరూర్ తొక్కిసలాట దుర్ఘటనపై తమిళనాడు సీఎం స్టాలిన్ విచారం వ్యక్తం చేశారు. అత్యవసర సమావేశం నిర్వహించిన ఆయన జస్టిస్ అరుణా జగదీశన్ నేతృత్వంలో విచారణ కమిషన్ను ఏర్పాటు చేశారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని ఆదేశించారు. కరూరుకు వెళ్లి పరిస్థితిని సమీక్షించారు. మృతుల కుటుంబాలకు 10 లక్షలు, క్షతగాత్రులకు 1 లక్ష చొప్పున పరిహారం ప్రకటించారు.